హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడి చేసుకుందాం. పచ్చి దోసకాయ ఇది మన గార్డెన్లోను పండాయి. చక్కగా కడిగేసి ఆరబెట్టి క్లాత్తో తుడిచేసి పక్కన పెట్టాను. పక్కన పెట్టి ఆరాక దాన్ని చెక్కు తీసేసి లోపల గింజలు కూడా తీసేయాలి. గింజలు తీసి నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. మొత్తం అన్నీని మనం ఎన్ని చేసుకుంటే క్వాంటిటీని పెట్టి చక్కగా ఇది పెరుగన్నానికి కానీ మామూలు రైస్ చక్కగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా టేస్ట్ బాగుంటుంది. పచ్చి పచ్చడి కదా, బయట ఉంచితే ఒక 15 రోజుల కూడా ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకునేది 2 డేస్ తర్వాత తినొచ్చు. ఇది చేసుకున్న వెంటనే ముక్కలు కట్ చేసుకొని చక్కగా ఒక గిన్నెలో వేసుకోవాలి. మొత్తం అన్నీ కట్ చేసుకొని
తింటామా?
వేసుకున్నాక
ఏ మూడు మూడు బాబు.
ముక్కలన్నీ కట్ చేసుకొని అన్నీ ఒక గిన్నెలో వేసుకొని మనం సరిపడగా సామాగ్రి దాన్ని నేను దగ్గర 5 కాయలు చేస్తున్నాను.
అరవలేదమ్మా, అరవలేదు బాబు, అరవలేదు.
ఆ పిక్కలు అన్నీ లోపలికి తీస్తాం కదా, తీసి పక్కన ఉంచుకొని అవి 2 స్పూన్లు ఉప్పు, దాంట్లో క్వాంటిటీ పెట్టి ఉప్పు కారం పెద్ద తక్కువైన ఇబ్బంది లేదు. నెక్స్ట్ రోజు చూసుకొని చక్కగా పోపెట్టుకున్నప్పుడు చూసుకొని మనకి ఏ తక్కువైతే అది వేసుకోవచ్చు. 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఇది మ్యాంగో మిర్చి పౌడర్, ఇది 1 స్పూను ఆవాల పొడి, ఒక పావు టీ స్పూను మెంతుల పొడి. మెంతుల పొడి తక్కువ వేసుకోవాలి దేనికి ఏ పచ్చళ్ళకైనా. ఇది అప్పటికప్పుడు కలుపుకునేదే కనుక పెద్ద క్వాంటిటీని పెట్టి మనం వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు ఒక 3 వెల్లుల్లిపాయలు వేసుకొని పొలకలు వేసుకుంటే బాగుంటుంది. ఇది పులుపు నేను 4 నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ పెద్ద నిమ్మకాయలే. ఆ రసం వేసుకోవాలి. మనకి నెక్స్ట్ రోజు మనం అన్ని ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకుంటాం కనుక ఏదైనా తక్కువ వస్తే అది వేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా కలిపేసి నీట్గా ఉంచి ఆ నైట్కి వదిలేయాలి, ఒక పూట వదిలేయాలి. అలాగే అప్పుడు ఆ ఉప్పు ఆ నిమ్మరసం ఇవన్నీ సమకూరి దాన్ని పట్టుకొని చక్కగానే నీట్గా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత పోపు వేసుకోవాలి. పోపుకి సామాగ్రి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం మెంతులు, జీలకర్ర కొద్దిగా, అన్ని పోపు గింజలు, కరివేపాకు, ఆవాలు, ఇంగువ. పోపు గింజలన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం మెంతులు ఫస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మెంతులు కొద్దిగా వేగంగా ఏగవు కనుక కొద్దిగా ఏగాక వేసుకోవాలి. ఇవన్నీ ఏ కరివేపాకు లాస్ట్లో వేసుకొని జీలకర్ర మన ఇంగువ ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. చేయి జారిపోయి కరివేపాకు అందులో పడిపోయింది. ముందు రోజే కల్పించుకున్నాం కదా, అన్ని ముక్కలుగా అన్ని మొత్తం అంతా మసాలా అంతా వేసి అందులోనూ ఈ పోపు ఇది పావు టీ స్పూను ఇంగు కూడా వేసుకొని ఒక్క స్పూను పసుపు వేసుకోవాలి. ఫస్ట్ వేయలేదని పోపులో వేసాను, కనిపించి ఇప్పుడు చూపించలేకపోయాను. ఆ పోపు అంతా చక్కగా అందులో కలుపుకొని టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. పెరుగన్నంతో చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మాసాలు గ్యారెంటీ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖం.